ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చూసుకున్నట్లయితే దరఖాస్తులు టెట్ దరఖాస్తులకు సంబంధించి గడువు అయితే పొడిగింపు అయితే వచ్చినట్లుగా తెలుస్తుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ అర్హత పరీక్షకు ap tet జూలై రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి దరఖాస్తు గడువును ప్రభుత్వం పొడిగించింది. ఆగస్టు మూడు వరకు దరఖాస్తు గడువును పెంచిందనమాట. అభ్యర్థులకు సూచనలు కూడా చేసింది. ఇప్పటి వరకు టెట్ పరీక్షల కోసం మూడు పాయింట్ ఇరవై లక్షల మంది అభ్యర్థులు అయితే దరఖాస్తు చేసుకున్నారని చెప్పడం జరిగింది. అయితే అక్టోబర్ మూడు నుంచి ఇరవై వరకు ఆన్లైన్ విధానంలో టెట్ పరీక్ష నిర్వహించనున్నారు. పరీక్ష హాల్ టికెట్లను సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అందుబాటులో అయితే ఉంచనున్నారు. ఇక దరఖాస్తు సమయంలో అభ్యర్థులకు ఏవైనా సందేహాలుంటే హెల్ప్ లైన్ నెంబర్లు అయితే ఇవ్వడం జరిగింది. వాటికైతే కాల్ చేయమని చెప్తూ ఉన్నారనమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం గతంలో మనం చూసుకున్నట్లయితే అక్టోబర్ మూ మనకి ఆగస్టు మూడు వరకు టైం అయితే ఇవ్వలేదని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు ఆగస్టు మూడు వరకు మేమైతే పొడిగించడం అయితే జరిగిందని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారు. సో మనకు న్యూస్ సర్క్యులేషన్ అయితే ఈ విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఆగస్టు మూడు వరకు మేము దరఖాస్తులు చేసుకోవడానికి గడువునైతే పెంచామని చెప్పేసి మీరు దరఖాస్తులు చేసుకోవడానికి అయితే బులెటిన్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది వారు. సో ఇది మనకి అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.